హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. హెల్త్ అయితే ఇప్పుడు కొంచెం పర్వాలేదు, బాగానే ఉన్నాను. తగ్గిపోయింది జ్వరం అయితే. కొంచెం జాయింట్ పెయిన్స్ మాత్రం ఉంటాయి అంటున్నారండి. ఉంటాయి అంటున్నారనేం కాదు, ఉన్నాయి. కొద్దిగా నిన్నైతే కాళ్ళు అప్పులు వచ్చినాయి అండి. మెడిసిన్ వేసుకుంటున్నాను రెగ్యులర్గా, ఇంకా పర్వాలేదండి ఇప్పుడైతే. మొన్న మరీ ఫీవర్ వచ్చి త్రీ డేస్ బాగా ఇబ్బంది పడ్డానండి. ఇప్పుడు అంత ఇబ్బంది అయితే ఏం లేదు, కొంచెం నా పనులు నేనైతే చేసుకోగలుగుతున్నాను. మా ఆయనకైతే ఎంత thanks చెప్పినా తక్కువేనండి. ఎందుకంటే ఇంట్లో అన్ని పనులు మా ఆయనే చేశాడు. బట్టలు బట్టలకు వాషింగ్ మిషన్ ఉంది కానీ అంట్లు తోమటం కానీ, ఇంకా ఇల్లు ఊడవడం, తుడవడం, వంట పని, పాపను స్కూల్కి పంపించటం, ప్రతి ఒక్కటి మా ఆయన చాలా చక్కగా చేశాడండి. మా ఆయన ఇంట్లో పనులు చేయటం వల్ల, అంటే ఇప్పుడు బాగలేక బాగలేకుండా ఉన్నాను కదండి, బాగలేకుండా ఇంట్లో పనులు కంటిన్యూగా చేస్తా ఉంటే ఆ స్ట్రెస్కి ఇంకొంచెం డీలా పడేదాన్ని ఏమో. అలా కాకుండా నా చేతికి ఒక్క పని కూడా అంటనీయకుండా మా ఆయన అనేది చాలా బాగా హెల్ప్ చేశాడండి. అంటే ఇప్పుడు చేశాడని కాదు, ప్రతి ఎప్పుడైనా సరే బాగలేనప్పుడు మా ఆయన బాగానే హెల్ప్ చేస్తాడు. అలాగే అర్థం చేసుకుంటాడు. హాస్పిటల్కి తీసుకెళ్ళటం కానీ చూపించడం కానీ ఎందులో కూడా నెగ్లెక్ట్ చేయడండి, తీసుకెళ్ళి చూపిస్తాడు. అలాగే ఎక్కువ శాతం అయితే జ్యూసులు, నోరంతా పొక్కులు వచ్చేసినాయి కదండి జ్వరం వచ్చి, అన్నం కూడా తినలేకపోయాను. ఇంకా జ్యూసులు, మజ్జిగ ఇలాంటివి ఎక్కువ మా ఆయన దగ్గరుండి జ్యూసులు దాపియటం అలాంటివి చేశాడండి. అటు పనికి వెళ్ళాడు, ఇటు నన్ను చూసుకున్నాడు. అందుకు మా ఆయనకు కూడా నేను thanks చెప్తున్నాను. ఎందుకంటే ఎవరు లేరు కదా ఫ్రెండ్స్, ఎవరు లేనందుకు మా ఆయన ఇలా పట్టించుకొని చూస్తుండే చూసేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. మళ్ళీ మన సబ్స్క్రైబర్లో ఒక సబ్స్క్రైబర్కి అయితే నేను thanks చెప్పాలనుకుంటున్నాను. నా మనసు అయితే అసలు ఒప్పుకోదు, ఎందుకంటే మన సబ్స్క్రైబర్లో ఒక సబ్స్క్రైబరు ఫ్రూట్స్ కొనుక్కోమని డబ్బులు అనేవి ఫోన్పే చేశారండి. అని తను ఏమనిందంటే, అక్క అదే దగ్గర నీ దగ్గరలో ఉండి ఏమన్నా ఫ్రూట్స్ అవి తెచ్చిస్తే తీసుకోకుండా ఉండేదాన్ని అక్క అని అయితే అందండి. ఇప్పుడు దగ్గరలో ఉండే ఏమన్నా ఫ్రూట్స్ కొనుక్కొచ్చి ఇచ్చారనుకోండి తీసుకుంటాం కదా, తీసుకోకుండా ఉండలేం కదా. నేను దూరంగా ఉండేసరికే కదా అక్క మనీ వేస్తానంటుంది, నువ్వు ఫ్రూట్స్ అవి తిను, ఏదో నా వంతు సాయంగా నేను చేస్తున్నాను అందండి. తను ఆ మాట అనేసరికి ఇంక నేను కాదనలేకపోయాను. నా సొంత చెల్లెల్లాగా భావించి నేనైతే ఆ మనీ తీసుకున్నానండి, తీసుకున్నాను. ఫ్రూట్స్ అవి తిన్నాను, కొబ్బరి బోండాలు, ఓఆర్ఎస్ తను వేసిన మనీకి నేను ఫ్రూట్సే మొత్తం ఫ్రూట్సే కొనుక్కొని తిన్నానండి. ఇక పేరు అట్లా ఏమైతే చెప్పట్లేదు.
ఈ వీడియో ద్వారా అయితే వీడియో ద్వారా ఏముందండి, రెగ్యులర్గా ఫోన్ చేస్తుంది, ఎట్లా ఉందక్క, ఇవి జ్యూసులు తాగండి, రెస్ట్ తీసుకోండి అని చాలా బాగా ఒక సొంత చెల్లెల్లాగా తను చాలా బాగా మాట్లాడిందండి. ఆ అమ్మాయికి ఇప్పుడు వీడియో ద్వారా కూడా నేను thanks చెప్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇప్పుడు దాదాపుగా వీడియో పెట్టి ఫోర్ ఫైవ్ డేస్ అయిపోయిందండి. ఇక మీద వీడియోలు అసలు పెట్టగలుగుతానా లేదా అని కూడా నాకు భయంగా ఉందన్నమాట. ఎందుకంటే ప్రతిసారి వీడియోలు పోస్ట్ చేయటం ఏదో ఒకటి జరగటం, ఫస్ట్ నుంచి ఇదే జరుగుతుందండి. ఫస్ట్ వీడియోలు పోస్ట్ చేశాను, బాగా వ్యూస్ వెళ్ళినాయి, వైరల్ అయినాయి, సబ్స్క్రైబర్స్ వచ్చారు, సడన్గా డీలా పడిపోయాను. మళ్ళా వీడియోలు మళ్ళా స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళా వైరల్ అవుతున్నాయి, సబ్స్క్రైబర్స్ వచ్చారు, మళ్ళీ సడన్గా బ్రేక్ పడింది. మళ్ళీ వీడియో చేయాలంటేనే నాకు భయంగా ఉందండి. ఎందుకు ఏదో ఒక ఆటంకం వచ్చిద్దేమో, మళ్ళీ అసలు వీడియోలు నేను చేయగలుగుతానా లేదా అని ఒక భయం అయితే నా దగ్గర ఉండిపోయిందండి. కానీ ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నేను రెస్ట్లోనే ఉన్నానండి, రెస్ట్ తీసుకుంటున్నాను. అసలు నేను బట్టలు కుట్టానా కుడుతున్నానా లేదా ఉండిపోయిందనమాట. కానీ ఫ్రెండ్స్, ఇంత బాగలేకపోయినా మా ఆయన నాకు ఇంట్లో చాలా బాగా హెల్ప్ చేశాడు కాబట్టి ఓపిక ఉన్నప్పుడు ఓపిక కొంచెం కొంచెంగా, అంటే దసరా దగ్గరికి వచ్చేస్తుంది, ఇప్పుడు బట్టలు కుట్టి ఈలేకపోయాను అనుకోండి బాగోదు కదా, అందుకని ఓపిక ఉన్నప్పుడల్లా కొంచెం కొంచెంగా. అసలు కత్తెర అయితే వేళ్ళు కత్తెర కూడా పట్టుకొని లేదండి. ఐదు పది నిమిషాల్లో బ్లౌజ్ కట్ చేశాను నేను, గంట సేపు అయినా బ్లౌజ్ కటింగ్ అనేది కాలేదు, అంత ఇబ్బంది పడ్డానండి. ఇవన్నీ ఈ పెయిన్స్ ఎక్కువ ఇప్పుడు కూడా ఉన్నాయండి, అయితే బాగలేవు అనమాట, కొంచెమే ఉన్నాయి. మెల్లమెల్లగా ఒక జాకెట్ కట్ చేసుకుంటా కుట్టాను. అలాగే వర్కులు కూడా వేసానండి, ఖాళీగా ఏం లేను. కాకపోతే డ్రెస్ తీసుకోలేదు అనమాట. హడావుడిగా డ్రెస్ తీసుకొని ఎక్కువసేపు అవి అయిపోవాలి ఇవి అయిపోవాలి అట్లా మైండ్లోకి అలా మాత్రం రానిలేదండి. అలా కొన్ని బ్లౌజులు అయితే కుట్టానండి, కొన్ని బ్లౌజులు బోట్ నెక్, అలాగే నార్మల్గా సింపుల్గా డిజైన్లు పెట్టి అయితే కుట్టాను. కొన్ని బ్లౌజులకి అయితే వర్క్ చేశానండి. ఇట్నే రెస్ట్ తీసుకుంటూ బాగా డ్రెస్గా హడావుడిగా కుట్టకుండా పండగ బట్టలు అయితే ఏమి ఇంకా తీసుకున్నట్టే అని చెప్పాలా, ఎందుకంటే తీసుకొని బాగా కుట్టాలి కుట్టాలని ఆలోచించి మళ్ళీ అడ్డం పడిపోయాను అనుకోండి, మళ్ళీ వాళ్ళకి పండగ కందికపోతే వాళ్ళు తిట్టుకుంటారు, బాగుండదు కదా. అందుకోసం ఎట్లాగైనా సరే ఈసారి దసరా అనేది, పోయిన సంవత్సరం అయితే ముప్పై వేలకు కుట్టానండి దసరా పండగకి. ఈ సంవత్సరం ఒక పదివేలకు కూడా కుడతానో కుట్టలేనో అదొక భయం అయితే ఏర్పడిపోయింది. ఓకే ఫ్రెండ్స్, బ్లౌజులు అనేవి ఎక్కువ తీసుకొని కుట్టలేకపోయినా మన టైలరింగ్ క్లాసెస్ అనేది కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే స్టార్టింగ్లో కూడా అలాగే ఒక ఏడు క్లాసులు దాకా చెప్పి ఆపేసాను. ఈసారి కూడా అదే పరిస్థితి అయిందండి. అలా కాకుండా ఇప్పుడు రెస్ట్ తీసుకున్నాను కదా, కొంచెం బాగానే ఉన్నానండి. బోట్ నెక్ ఏ సైజులకి ఎంత పెట్టుకోవాలి, ఆ తర్వాత కటింగు, ఆ తర్వాత కటింగు ఎలా చేసుకోవాలి, పేపర్ కటింగ్ కావచ్చు, బ్లౌజ్ కటింగ్ కావచ్చు, ఇలా రోజుకొక రోజుకొక వీడియో అయితే పెట్టాలని అనుకుంటున్నాను. మరి ఈసారి అన్నా కంటిన్యూ చేయగలుగుతాను, లేదంటే మళ్ళీ ఎట్నే ఏదో ఒకటి బ్రేక్ పడిద్దో తెలియదండి. మీరైతే ఫ్రెండ్స్ టైలరింగ్ నేర్చుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు హెల్త్ ఇష్యూస్ ఏం రాకుండా నేను కూడా బాగుండి మీ అందరికీ టైలరింగ్ అనేది చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. బ్లౌజులు ఏమేమి వర్కులు చేశానో, ఏమేమి బ్లౌజులు కుట్టాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానండి. కనీసము కటింగు స్టిచ్చింగ్ షేర్ చేయలేకపోయినా అసలు ఇవన్నీ వీడియోలు పడాల్సిందండి. ఇవన్నీ వీడియోల రూపంలో మీ దగ్గరికి రావాల్సిందనమాట. ఇవన్నీ వచ్చినట్లయితే మీరు కూడా చక్కగా ఎలా కుట్టాను ఏందనేది నేర్చుకునేవాళ్ళు. కానీ ఏం చేయలేక సైలెంట్గా ఆ వీడియో అనేది రికార్డింగ్లో లేకుండా కుట్టడం అనేది జరిగిందండి. ఎందుకంటే ఓపిక వచ్చినప్పుడల్లా కొంచెం కొంచెం ఒక వెనక భాగం ఒకసారి, ఫ్రంట్ భాగం ఒకసారి, హ్యాండ్స్ అలా మెల్లమెల్లగా కొన్ని బట్టలు అయితే ఈ దసరా పండుగ కొన్ని బట్టలు అయితే స్టిచ్చింగ్ చేయటం అయిపోయిందండి. ఇంకా మొత్తానికి కుట్టకుండా అయితే ఉండను, ఎందుకంటే పండుగ సీజన్ కదండి. కనీసం నా కస్టమర్లకు నేను నా కస్టమర్ల వరకు అంటే కొత్త వాళ్ళు కుట్టలేకపోయినా నా కస్టమర్ల వరకు ఒక్కొక్క బ్లౌజ్ అయినా కుట్టియాలి కాబట్టి మెల్లమెల్లగా దసరా వరకు అయితే కుట్టడం అయితే జరిగిద్ది. అలాగే వీడియోలు కూడా మీకు క్లాసెస్ కానీ కటింగ్లు కానీ చెప్తానండి. సుమలత కూడా నాకు బాగా హెల్త్ బాగాలేదని ఎన్ని రోజులు రాలేదు, ఇంకా రమ్మని చెప్తానండి. రమ్మని చెప్పి మీ క్లాసెస్ అనేది కంటిన్యూ చేస్తాను. వెంటనే ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేసినాక వెంటనే అసలు నేను ఏమేమి బ్లౌజెస్ కుట్టాను, ఎలా కుట్టాను, ఏమేమి మోడళ్ళు పెట్టాను, అలాగే కొన్ని బ్లౌజులు వర్క్లు వేసాను కదా, అవి కూడా ఏమేమి వర్క్స్ చేశాను అనేది ఇంకొక వీడియోలో షేర్ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. Bye friends.